Hello, నేను Dr. Vikranth Mummaneni, senior consultant surgical oncologist, Kaizen Oncology, Hyderabad. ఈరోజు మనం కోలన్ క్యాన్సర్స్లో వచ్చిన రీసెంట్ అడ్వాన్సెస్ ఏమేమి ఉన్నాయి in terms of surgical care of the patient అనేది మనం చూద్దాం. ఇంతకుముందు మనకి ట్రెడిషనల్గా వచ్చే ట్రీట్మెంట్లో కోలన్ క్యాన్సర్కి is 90 to 95% surgical ట్రీట్మెంటే ఉంటుంది. సో ఫస్ట్ సర్జరీ అనేది మనం పేషెంట్ని కౌన్సిల్ చేస్తాం. ఈ కౌన్సిల్ చేసేటప్పుడే ఏ రకమైన సర్జరీ చేస్తే పేషెంట్ అవుట్కమ్ బెటర్గా ఉంటుంది, పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉంటాయి అనేది కూడా మనం కౌన్సిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనం కోలన్ క్యాన్సర్ ఎప్పుడైతే లోకలైజ్డ్ డిసీజ్ లాగా ఐడెంటిఫై చేస్తామో అప్పుడు ట్రెడిషనల్గా వచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే కన్వెన్షనల్ సర్జరీ, అంటే టోటల్గా ఓపెన్ చేసి మొత్తం అబ్డామిన్ అంతా ఓపెన్ చేసి ఆ ఇంటెస్టైన్ని తీసేయటం జరుగుతుందన్నమాట. అదే ఇప్పుడు వచ్చిన మన రీసెంట్ అడ్వాన్సెస్ ఏమున్నాయంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ. ఇందులో రెండు రకాలు, ఒకటి లాప్రోస్కోపిక్ సర్జరీ, రెండోది రోబోటిక్ సర్జరీ. సో లాప్రోస్కోపిక్ surgery ఏంటంటే చిన్న కీ హోల్ తోటి we will remove the entire part of the intestine which we have to remove అనమాట. అదే రోబోటిక్ సర్జరీ ఏంటంటే రోబోటిక్ మెషిన్తో చేస్తాము, సేమ్ ప్రొసీజర్ చేస్తాము. సో ఈ రెండింటి వల్ల అడ్వాంటేజ్ ఏముంటుందంటే మామూలుగా టోటల్గా ఓపెన్ చేస్తే ఆ వూండ్ హీల్ అవడానికి అట్లీస్ట్ 2 to 3 weeks పడుతుంది. కొన్నిసార్లు వూండ్ ఇన్ఫెక్ట్ అయినా కూడా ఇంకా ఎక్కువ టైం అయ్యే ఛాన్స్ ఉంటుంది. వేరే లాప్రోస్కోపీ అండ్ రోబోటిక్ సర్జరీస్లో minimum length of the incision ఉంటుంది. Probably 4 to 5 centimeter incision తోటి మొత్తం ట్యూమర్ అంతా తీసేయటం జరుగుతుంది. ఇది ఫస్ట్ పార్ట్. రెండోది ఏంటంటే the use of mechanical staplers. Surgical stapling technique అంటే ఇంతకుముందు సూచర్స్తో ఇంటెస్టైన్ని జాయిన్ చేస్తూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే మెకానికల్ స్టేప్లర్స్ అని వచ్చినాయి. సో నార్మల్గా ఇట్లా రెండు ఇంటెస్టైన్స్ని పక్కన పెట్టి జాయిన్ చేసేస్తే ఆ రెండు జాయిన్ అయిపోతాయి అన్నమాట. సో అదొక మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్ యూస్ చేయటం వల్ల ఒకటి ఈ టైమ్ ఆఫ్ సర్జరీ అనేది చాలా తగ్గుతుంది, రెండోది దాని నుంచి లీక్ అయ్యే ఇన్సిడెంట్స్ కూడా చాలా తగ్గుతుంది. సో ఈ స్టేప్లర్స్ యూస్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ లీక్ రేట్స్ అనేవి చాలా మినిమల్గా డ్రాప్ అయిపోయింది. సో పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, పేషెంట్కి post operative complications of dangerous anastomotic leaks అనేవి చాలా తక్కువగా ఉంటుంది. Thank you.